అందరికీ నమస్కారం చందమామ కథల నుంచి తండ్రికి తగనివాడు రచన బూర్ల నాగేశ్వరరావు పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నిన్ను భక్తితో కొలుచుకునే వారు ఎందరైనా ఉండవచ్చు కానీ రాజభక్తి అనేది ఎలా కలుగుతుందో అది ఎందుకు పోతుందో చెప్పడం చాలా కష్టం అందుకు నిదర్శనంగా నీకు స్వర్ణసింహుడి కథ చెబుతాను శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు పూర్వం జయపుర నగరాన్ని నాగవర్మ అనే రాజు చాలా సమర్థతతో పాలించేవాడు ఆయన పరిపాలనలో ప్రజలు చాలా సుఖపడ్డారు అయితే నాగవర్మకు ఎంతకాలానికి సంతానం కలగలేదు ఇది నాగవర్మకే కాక ప్రజలకు కూడా ఎంతో విచారం కలిగించింది నాగవర్మ అనంతరం అలాంటి రాజే రావాలని ప్రజలు సహజంగా కోరారు వారి కోరిక తీరకుండానే నాగవర్మకు వృద్ధాప్యం వచ్చేసింది రాజుతో పాటు రాజ్యాంగం కూడా క్షీణించసాగింది ఎందుకంటే రాజు చావు కోసం ఎదురుచూసే రాజద్రోహులు బయలుదేరి కుతంత్రాలు ప్రారంభించారు రాజు సంతానం కోసం జపాలు తపాలు హోమాలు మొదలైనవి విడవకుండా చేస్తూ రాజ్య భారాన్ని మంత్రులకు వదిలేశాడు రాజద్రోహుల ముఠాకు అధిపతి రజిత సింహుడు అనే సేనాపతి ఏ క్షణాన రాజు చచ్చిపోయినా మరుక్షణమే సింహాసనాన్ని కాజేయడానికి తగిన సన్నాహాలన్నీ రజిత సింహుడు పూర్తి చేసుకుని సిద్ధంగా ఉన్నాడు ఈ కుట్ర ఫలితంగా ప్రజల జీవితం అస్తవ్యస్తం కాకుండా కాపాడుకుంటూ వచ్చినవాడు ప్రధానమంత్రి ధర్మదత్తుడు ధర్మదత్తుడు మహామేధావి నాగవర్మ పరిపాలన ప్రజారంజకంగా సాగడానికి ముఖ్య కారకుడు ధర్మదత్తుడు సేనాపతి చేసే కుట్ర గురించి ఆయనకు పూర్తిగా తెలుసును అయినా ఆయన కుట్రను భగ్నం చేయటానికి ఎలాంటి ప్రయత్నమూ చేయలేదు సింహాసనానికి సరైన వారసుడు లేనప్పుడు ఏ పరాయి రాజు రావటం కన్నా సేనాపతి రాజు కావటమే నయం కానీ సేనాపతి సింహాసనం కోసం రాజును హతమార్చకుండా తగిన జాగ్రత్తలన్నీ తీసుకున్నాడు ఇంతలో అందరంచనాలు తారుమారయ్యే సంఘటన ఒకటి జరిగింది నాగవర్మకు ఒక కొడుకు కలిగాడు సింహాసనానికి వారసుడు ఏర్పడ్డాడు ఒక రాజు చావు కోసం సేనాపతి ఎదురు చూస్తుంటే మరొక రాజు పుట్టుకొచ్చాడు ఇందువల్ల సేనాపతికి పెద్ద దెబ్బ తగిలినట్టయింది ప్రధానమంత్రి ధర్మదత్తుడికి కూడా చైతన్యం పుట్టుకొచ్చింది ఆయన పూర్వంలాగా తటస్థంగా ఉండలేదు అంతవరకు ఆయన ముసలిరాజు ప్రాణాలనే కాపాడుతూ వచ్చాడు ఇప్పుడు కొత్తగా పుట్టిన పసిగుడ్డు ప్రాణాలు కాపాడటమేగాక అతన్ని సింహాసనం మీద కూర్చోబెట్టే బాధ్యత కూడా ధర్మదత్తుడి పైన పడింది ఆయన రాజును ఏకాంతంగా కలుసుకొని ఆయనతో మొట్టమొదటిసారిగా రజిత సింహుడు చేస్తూ వస్తున్న ప్రయత్నాలను గురించి చెప్పాడు నాగవర్మ మండిపడి రజిత సింహుడు ఇంత ద్రోహం తలపెడతాడా వాణ్ణి ఇప్పుడే బంధించండి అన్నాడు అది సాధ్యమయ్యే పని కాదు మహారాజా రజిత సింహుడి కుట్ర రాజ్యాంగం అణువణువున పాకిపోయింది ఇది ఈనాటి కుట్ర కాదు ఈ క్షణాన్ని అతను తలుచుకుంటే రాజు కాగలడు అతన్ని అడ్డగలవారంతా అతని మనుషులే ఇప్పుడు మనకున్న అసలు సమస్య రజిత సింహుణ్ణి రాజు కాకుండా చేయటం కాదు పసిగుడ్డైన యువరాజు ప్రాణాలు కాపాడటం కాలక్రమాన సింహాసనం అతనికే దక్కేట్టు చూడటం అన్నాడు ధర్మదత్తుడు అది ఎలా జరగాలి అని నాగవర్మ అడిగాడు ధర్మదత్తుడు తాను నిర్ణయించిన కార్యక్రమం రాజుకు చెప్పేశాడు రాజు కూడా దానికి ఒప్పుకున్నాడు ధర్మదత్తుడు ఊహ తప్పుపోలేదు రజిత సింహుడు యువరాజును చంపించడానికి పథకం వేశాడు అయితే అక్కడ కూడా అతనికి చుక్కెదురైంది రజిత సింహుడి పథకం అమలు జరిగే లోపల యువరాజు మాయమయ్యాడు ఈ సంగతి బయటపడగానే రాజభవనంలో గగ్గోలు బయలుదేరింది అంతఃపురం శోకనాదాలతో నిండిపోయింది రాణి మూర్చపోయింది రాజు తన కొడుకును వెతకటానికి నాలుగు వైపులా మనుషులను పంపాడు రజిత సింహుడు తన ప్రయత్నం పారనందుకు నిప్పులు కక్కుతూ రాజు వద్దకు వచ్చి విచారించకండి మహారాజా యువరాజును మాయం చేసిన రాజద్రోహిని హతమార్చుతాను అన్నాడు రాజు అతని కేసి ఆశ్చర్యంగా చూసి ఎవరా ద్రోహి అని అడిగాడు ఇంకా ఎవరు మహారాజా మీ ఉప్పు తింటూ మీకే ద్రోహం తలపెట్టాడు మీ ప్రధానమంత్రి ధర్మదత్తుడు ఆ ధర్మదత్తుడు కూడా కనిపించడం లేదు అన్నాడు రజిత సింహుడు ఈ మాటలకు నాగవర్మ ఏమీ సమాధానం చెప్పలేదు రజిత సింహుడు ధర్మదత్తుడి కోసము యువరాజు కోసము వాళ్ళ ద్వారా పరిసర రాజ్యాలన్నీ వెతికించాడు కానీ ఫలితం లేకపోయింది ఇందుకోసం కాలం వ్యయం చేయటం అతనికి వృధా అనిపించింది అతను రాజును బంధించి తానే రాజుగా అభిషేకం పొందాడు రజిత సింహుడు రాజు కావటంతో పరిపాలన పూర్తిగా మారిపోయింది రజిత సింహుడికి అనుకూలంగా ఉండరని అనుమానం ఉన్న వారందరూ తొలగించబడ్డారు ముఖ్యంగా ధర్మదత్తుడి బంధువర్గం వారికి నిలవ నీడ లేకుండా పోయింది ప్రజల జీవితం తారుమారైంది చాలామంది దేశం విడిచిపోయారు అయితే ధర్మదత్తుడి కొడుకు స్వర్ణసింహుడు మాత్రం సింహుడి అనుగ్రహం సంపాదించగలిగాడు స్వర్ణసింహుడు రజత సింహుణ్ణి అడుగడుగున బలపరిచి మొదట్నుంచి అతని పట్ల అపారమైన భక్తి ప్రదర్శిస్తూ వచ్చాడు అంతేగాక స్వర్ణసింహుడు శక్తి సామర్థ్యాలలో తన తండ్రికి తీసిపోడు ఆ సంగతి రజత సింహుడు ఎరుగును త్వరలోనే అతను స్వర్ణసింహుణ్ణి సేనాపతిగా నియమించాడు రజిత సింహుడు తన పరిపాలనను సుస్థిరం చేసుకుని కూడా ధర్మదత్తుడి ఆచూకీ తెలియనందుకు కలవరపడుతూ వచ్చాడు ధర్మదత్తుడిని యువరాజును చంపితేనే గాని సింహాసనం తన వంశానికి శాశ్వతంగా ఉండిపోదని అతనికి తోచింది ఒకనాడు రజిత సింహుడు స్వర్ణసింహుణ్ణి పిలిచి నా రాజ్యంలో నిన్ను మించిన రాజభక్తి గలవాడు పరాక్రమవంతుడు లేడు నా అనంతరం రాజ్యాధికారం నా కూతురికి ఆమెను పెళ్లాడేవాడికి దక్కుతుంది నువ్వు ఒక పని చేసినట్టయితే ఆమెను నీకిచ్చి పెళ్లి చేస్తాను నువ్వు ఎలాగైనా నీ తండ్రిని ఆయన వెంట ఉన్న యువరాజును బంధించి తీసుకురావాలి అన్నాడు స్వర్ణసింహుడు నవ్వి మీ ఆజ్ఞ పాలించినందుకు నేను ప్రతిఫలం ఏమీ కోరను మీరు కోరితే నా తండ్రినే కాదు నా తల తీసి ఏమన్నా ఇస్తాను అన్నాడు తర్వాత స్వర్ణసింహుడు కొంత బలాన్ని వెంట తీసుకుని తన తండ్రి కోసం అరణ్య ప్రాంతాలలో వెతకసాగాడు అతని ప్రయత్నం త్వరలోనే ఫలించింది ధర్మదత్తుడు అరణ్య ప్రాంతాలలోని కొండల మధ్య చేరి ఒక పసుగుడ్డుగా ఉన్న యువరాజును సాకుతూ ఆటవీకులతో సైనిక దళాలను సమకూర్చసాగాడు కొందరు ఆటవీకులు ఆయనకు శిష్యులై ఆయన పంపగా జయపురానికి వచ్చి జైపుర యువరాజు జీవించే ఉన్నట్టు తమకు యోగ దృష్టి ద్వారా తెలిసిందని రహస్యంగా ప్రచారం చేశారు క్రమంగా జైపురానికి ధర్మదత్తుడు ఉన్న ప్రాంతానికి ఒక రహస్య రహదారి ఏర్పడింది అనేక వేల మంది దేశం విడిచిపోతున్నామని చెప్పి అరణ్యంలో ఉన్న ధర్మదత్తుడిని చేరుకున్నారు స్వర్ణసింహుడు తన తండ్రి జాడ పసిగట్టి ఆయన వద్దకు చేరేసరికి ధర్మదత్తుడి కింద పెద్ద సేన ఏర్పడి ఉన్నది స్వర్ణసింహుడు నిర్గాంతపోయాడు ధర్మదత్తుడు తన కొడుకును చూసి నగరంలో అందరూ క్షేమంగా ఉన్నారా రజిత సింహుడి పరిపాలన ఎలా ఉన్నది అని అడిగాడు నేను వచ్చినది క్షేమ సమాచారాలు మాట్లాడడానికి కాదు అన్నాడు స్వర్ణసింహుడు నాకు తెలుసు నన్ను యువరాజును బంధించి పట్టుకుపోవటానికి వచ్చావు కానీ ముందు నువ్వు నీ సైనికులు ఇక్కడ నుంచి ప్రాణాలతో తిరిగిపోవటం కూడా సాధ్యం కాదు అన్నాడు ధర్మదత్తుడు స్వర్ణసింహుడు తన సైకు సైనికులను ఉద్దేశించి ఆయనను బంధించండి అని ఒక కేక పెట్టాడు మరుక్షణం అతని సైనికులు ఆటవికులకు చిక్కారు ఒక ఆటవికుడు ఒక దెబ్బతో స్వర్ణసింహుణ్ణి మూర్చపోగొట్టాడు ధర్మదత్తుడు తన కొడుకు ముఖాన నీళ్లు చల్లి అతనికి తెలివి తెప్పించాడు తర్వాత స్వర్ణసింహుడు సిగ్గుపడుతూ తండ్రికి క్షమాపణ చెప్పుకొని రజిత సింహుడు నాకు అందజేసిన భోగాలతో మదించి మిమ్మల్ని పట్టుకోవటానికి వచ్చాను జరిగిన దానికి పశ్చత్తాప నన్ను మీ దగ్గరే ఉండనియండి అన్నాడు ధర్మదత్తుడు అందుకు ఒప్పుకోక నీ సహాయం మాకు అక్కర్లేదు నిన్ను నమ్ముకున్న వారికి రాబోయే కష్టాలను ఎదుర్కో వెళ్ళు త్వరలోనే యుద్ధం జరుగుతుందని రజిత సింహుణ్ణి కుక్కన చంపినట్టు చంపుతామని చెప్పు అన్నాడు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా స్వర్ణసింహుడి రాజభక్తి అంతా ఒక దెబ్బతో ఎలా మాయమైంది అతను నిజంగా మారాడా లేక దొంగ ఎత్తి వేశాడా అతను ఉంటానన్నప్పటికీ ధర్మదత్తుడు ఎందుకు ఉండనియలేదు ఈ సందేహాలకు సమాధానం తెలుసు కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు స్వర్ణసింహుడిలో రాజభక్తి ఉన్నదనటానికి ఆధారం లేదు తన బంధువర్గం అష్టకష్టాలలో ఉన్న సమయంలో అతను ఆత్మరక్షణ కోసం రాజుకు నమ్మిన బంటు అయ్యాడు నిజమైన రాజభక్తి గలవాడు ధర్మదత్తుడిలాగా అష్టకష్టాలు పడతాడు కానీ స్వార్థం చూసుకోడు ఉత్త చేతులతో తిరిగిపోతే రజిత సింహుడు తనను చిత్రహింస చేస్తాడనే ఉద్దేశంతో అతను తండ్రి వెంట ఉండటానికి సిద్ధపడ్డాడు రజిత సింహుణ్ణి పడగొట్టడానికి తన కొడుకులాంటి వాడి సహాయం పొందటం కన్నా హీనం మరొకటి ఉండదన్న అభిప్రాయంతో ధర్మదత్తుడు అతన్ని తన వెంట ఉండనీయలేదు అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు కథ సమాప్తం